NTR జయంతి సందర్భంగా మహానాడులో సందడి వాతావరణం నెలకొంది. ఎన్టీఆర్ విగ్రహానికి చంద్రబాబు పూలమాల వేసి నివాళులర్పించారు. కేక్ కోసి పార్టీ నాయకులకు తినిపించారు. మహానాడుకు తెలుగు రాష్ట్రాల నుంచి రెండో రోజు భారీగా కార్యకర్తలు తరలివచ్చారు. శుక్రవారం సమయాభావం వల్ల వాయిదా పడిన తీర్మానాలను ఈరోజు ప్రవేశపెడతారు. ఆ తీర్మానాలపై చర్చిస్తారు.
కార్యక్రమానికి మరోసారి స్వాగతం పలుకుతూ
వచ్చేసారు వచ్చేసారమ్మా. సాయిబాబు అధ్యక్షుల వారు వేదిక మీదకు సవినయ రాష్ట్రాలతో నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి పూలమాలాలంకరణ జ్యోతి ప్రజ్వలన చేయడం జరుగుతుంది. ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్.
నిలబడుకోవాలి. ఎవరు తోసుకోవడానికి అవకా అవసరం అవకాశం లేదు. ఎవరన్నా కానీ తోసుకుంటే మాత్రం నేను మీకు అక్కడ అవకాశాలు మళ్ళా స్టేజ్ పైకి వస్తాను. లైన్లో నిలబడుకోవాలి. ఎంతమంది వస్తే అంతమందికి అవకాశాలు వస్తాయి. మైక్ అక్కడ ఇవ్వండి. క్యూలో నిలబడుకోవాలి. క్రమశిక్షణ చాలా ముఖ్యం. ఎవరు కూడా పక్కన రావడానికి వీల్లేదు, చిన్న పెద్ద లేదు. ఎవరైనా సరే క్యూని ఆ మాట్లాడే వాళ్ళు ముందు పంపించండి, ఒక్కరిని మాత్రం ముందు పంపించండి. కడందరూ అక్కడ నిలబడుకోండి. మాట్లాడమ్మా. చూడమ్మా, బైపాస్ లేదు, ఓవర్టేకింగ్ లేదు.
గౌరవ గౌరవనీయులు
మీరు
జాతీయ అధ్యక్షులు
ఒకటి సింగిల్ లైన్.
చంద్రబాబు నాయుడు గారికి, ఈ సమావేశానికి విచ్చేసిన
దివాకర్ రెడ్డి గారు, దయాకర్ రెడ్డి గారు, విన్నమ్మా విజయలక్ష్మి గారు ఒక్క నిమిషం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ queue single line, single line ఉంటే నేను యాక్సెప్ట్ చేస్తాను, లేదంటే లేదు, లేకుంటే నేను క్యాన్సిల్ చేస్తాను. అది నేను క్రమశిక్షణ పాటించమని మీకు చెప్తున్నా. Single line, only single line. Okay, double line ఉన్నారు, వాళ్ళు ఎన్నికి రావాలా? ఎవరు కూడా డబల్ లైన్ ఉండడానికి, ఆ పక్క డబల్ లైన్ లాస్ట్కి వెళ్ళాలా? మీరు కూడా అబ్జెక్ట్ చేయాలా? ఎవరన్నా అబ్రాడ్లో ఎక్కడా ఒప్పుకోరు, ఎవరన్నా ఒకరు క్యూ క్రాస్ అయినా ఒప్పుకోరు. మాట్లాడమ్మా.
అతిరథ మహారాజందరికీ నమస్కారం. ఈ సమావేశానికి విచ్చిన
ఓన్లీ వన్ మినిట్ అమ్మా, మీ ఒక్క రెండు నిమిషాల కంటే ఎక్కువ లేదు. రెండు నిమిషాలు చెప్పాల.
మా కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు నందమూరి తారక రామారావు గారు తెలుగింటి ఆడపడుచులారా రండి, కదలి రండి అంటే వంటింట్లో వంటలు చేసుకుంటున్నటువంటి మహిళలుగా ఉన్న మేము, బీసీ కులాలకు సంబంధించిన మేము రాజకీయాల్లోకి రావటం జరిగింది. ఆ రకంగా మహిళలకి రాజకీయ భిక్ష పెట్టింది తెలుగుదేశం పార్టీ అని చెప్పుకుంటున్నాం. అంతేకాదు, రామారావు గారు గండిపేటలో శిక్షణా తరగతులు పెడితే మహిళలు మా పుట్టింటికి వెళ్ళినట్టుగా ఎంతో అభిమానంతో, ఆత్మ గౌరవంతో మేమందరం పాల్గొనటం జరిగేది.